Welcome to S L V crazy vlogs. లైవ్ని like చేయండి ఫ్రెండ్స్.
నీ హాయ్ ఎవరికి కావాలా? లైవ్ లేక రా ముందు. లింక్ పంపించిన చూడు. మూతి మూతి పగిలిపోతుంది నీకు. కర్రీ మొహం దానా ఎన్నో.
ఎందుకు?
ఆ?
ఎందుకు
ఇంక అంతే, ఎన్నిసార్లు లింక్ పంపించేది? పిచ్చ కోపం వచ్చింది. బ్యాక్ వచ్చేసిందంట, మళ్ళా సినిమా చూపించిందంట. ఫోన్ దగ్గర పెట్టుకో, ఫోన్ దగ్గర పెట్టుకో, వినపడలేదు.
ఆ?
దగ్గర పెట్టుకుంటే తాళం తీసుకోవద్దా?
ఆహా, మీ అక్క యాడికి పోయింది ఈరోజు?
అయింది కలిసి
ఇంకా రాలేదా?
ఈరోజు
ఇంగా లీలా కొడుక్కి శిరజ్ఞ రాశిలోనే వాడు పుట్టిండేది అంతా నక్షత్రము అన్ని. కా జాతకం అడుక్క జాతకం అడుక్క అనాను. ఆ?
నా దగ్గర అడుగు
ఆ?
నా గురించి
అర్థం కాల.
నా గురించి ఒక తూరు అడుగు. నా గురించి ఒక తూరు అడుగు.
ఆ లొల్లి బిడ్డ ఇప్పుడే పుట్టింది, ఇప్పుడు అమ్మ కడుపులో నుంచి అట్టే జారి పడింది బిడ్డ. ఇప్పుడు అడగాల అమ్మ గురించి.
అంత కాదు.
ఆ. నేనే షాక్ అయినా ఆ చూస్తానే.
ఆ,
కానీ వాని జాతకంలో వాడు వాళ్ళ అమ్మ నలుగుతా ఉంటారంట మనశ్శాంతి లేకుండా.
ఆ.
అదొకటి.
ఎన్నో నెల బిడ్డ?
ఇప్పుడు ఆరేమో, ఆరో ఐదో.
ఆ. ఎవరు కింద మెసేజ్ పెట్టారు?
ఆ?
కింద మెసేజ్ పెట్టినారు, కింద మెసేజ్ చూడు.
నీ మొహం నువ్వే పెట్టిండేది మెసేజ్లు, ఎవరు పెట్టినలా.
ఇంకొకటి వచ్చింది చూడు.
లేదు మే,
వచ్చింది చూడు.
నాకు రాలేదులే, ఇంకా వస్తే చదువుతా. నీకు వచ్చింటే నువ్వు చదువు.
ఇంగ్లీష్లో ఉంది, నాకేం వస్తుంది?
అయితే నీకు పెట్టినారేమో మెసేజ్ లైవ్లో.
నాకే వచ్చిందా?
ఇంకా నీ మెసేజ్ నిన్న నేనే కదా చదివితే. ఈ గ్యాంగ్ అంతా కొండ ఎక్కింటారు ఈ వేళకు. లచ్చుము లచ్చుము కూతురు, కొడుకు, మనవాళ్ళు అందరూ. ఆ? ఫ్యాన్ కాదు ప్రాబ్లం, నీ సిగ్నల్ ప్రాబ్లం.
నాడు ఉరికిస్తున్నా వాడు నెట్ వాడేస్తున్నాడు.
ఏంది నీ మొగుడు దాంట్లోది నీది రెండు వాడేస్తున్నాడా?
ఏది దొరికితే అదే.
ఉమ్.
అయినా గేమ్లన్నీ డౌన్లోడ్ చేసేసాడు. అందుకే ఫోన్ హ్యాంగ్ అయిపోతాను. ఏం మూట వచ్చినమ్మా రాత్రి పదకొండున్నర వెలిగిస్తుంది. రాత్రి
ఎండ సతగ్గా చేస్తుంది. లైవ్ను లైక్ చేయండి ఫ్రెండ్స్. చూస్తా అన్నారు, వెళ్ళిపోతా అన్నారు, లైక్ చేయకుండా.
మధు రాదు.
ఆ
మధు రాదే ముందరికి.
మధు
మధు ఊరికెళ్ళదు.
ఏమో ఈరోజు ఇంక వండుకోను, తిన్ను, కడగను, సండే కదా.
మా అమ్మని పిలుస్తామంటే
ఆ?
రాజమ్మ నువ్వు ఫోటో చూస్తావు, నా ఫోటో నా ఫోన్ ఫోటో వెనకాల ఎవరో తగులుకునింది, అందుకని అడిగింది.
కోటి జన్మలకైనా ఆ గుడికాడ కూర్చుంటారమ్మా.
కవిత రాలేదే
ఆ?
గుళ్ళో
కవిత
రాలేదే.
కవిత నీకు వస్తుంది, నాకు రాదంట.
అబ్బా, నీ తర్వాత నాకు ఎవరైనా కూడా వచ్చారు.
<laughs> అంటే నా పాప లైవ్ పెట్టుంటుంది ఇప్పుడు, లేకపోతే పిల్లోళ్ళు ఉన్నారు కదా ఇంక ఇంట్లో వంట చేసుకుంటాను.
కాయలు ఒలిసియా, కాయలు ఒలిసియా అన్నా, కాయలు ఒలుచు అన్నా, కాయలు ఒలిసియా అన్నా. నేను తప్పుగా మాట్లాడింటే నువ్వు ఏమని అన్నావు అని అనొచ్చు.
ఎవరా నారాయణ మామ?
ఒలిసియా అన్నా, ఏ అన్నా, ఒలిసియా అన్నా. నేను కూతురు లైవ్ లో ఉన్నాడా పంపింది.
ఆయన పావడ ఎత్తడం సరిపోతుంది పొద్దునూకలు ఆ వీడియోలో. <laughs> నేను నవ్వుకొని నవ్వుకొని అల్లన్నా. ఆమె ఆమె మీ వదిన కావాలా ఆడబిడ్డ కావాలా? ఆమె ఒకటి వచ్చి కూర్చునింది నేరుగా. ఆ? నేను నవ్వి నవ్వి అల్లాడితే ఏడ కనపడుతుందని అదరా బదరా మూసి పెట్టుకున్నట్టుండదు ఆ వీడియోలో ఆయన. చూసినాయ్యా స్వామి, నేను చూస్తే చూసే నవ్వుకున్నా నేను. ఈమె కాదా, ఈమె కెమెరా ఏడైనా పెట్టి తీసేడుగా ఉండాది అనుకుంటే మళ్ళా. ఆ? వాయిస్ అస్సలు క్లారిటీగా లేదు, వినపడడంలే.
ఆహా, సర్దుకుంటా ఉన్నామంట.
వానలు బాగా తలకే గబగబా అన్ని పనులు చేసుకొని రామ్మే, రెండు రోజులు షాప్ క్లీన్ చేద్దాము, మరి దుమ్ముగా ఉండదు.
అదే
స్కూల్ ఓపెన్ అయ్యే గుదికి కొంచెం దుమ్ము అంతా క్లీన్ చేయాల.
కావాలి. ఎవరికో ఒకరోజు
లైవ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు, సపోర్ట్ చేసినట్టు ఉంటుంది కదా.
నాకు సపోర్ట్ చేయండి లైవ్ లో.
చూసే కదా.
చెయ్యమే.
రాజా
లింక్ పంపిస్తా, నెంబర్ చెప్పు.
ఆ? నెంబరా? తొంభై. నేను లైవ్లో
ఉమ్, వద్దులే, ఆన్ లైవ్ ఆన్ చేయి, దాంట్లో సరిపోతది.
వస్తుందో లేదో.
నెంబర్ మీకే చెప్తాను.
అది దిగుతుంది.
వద్-
నాకు సంగతి అంటే నాకు అస్సలు
మా అక్కని రమ్మంట కువైట్ నుంచి, నీకేం కావాలంటే అదే ఇస్తది.
ఇస్తావా ఐదు?
మా అక్క వస్తుందంట బయట తెచ్చి.
ఆ?
నెంబర్ కొట్టుకు చెప్తా.
నెంబర్ ఇప్పుడు పంపిలేనులే, ఎనిమిది దగ్గర లైవ్ ఆన్ చేసిస్తది.
వస్తా ఉంటుందా?
ఆ వస్తాది చూడు, లైవ్ లేక బో, యూట్యూబ్ ఓపెన్ చేసి లైవ్ లేక బో.
ఆన్ చేయమన్నా. యూట్యూబ్ ఆన్ చేయి. లైవ్ ఆన్ చేద్దాం.
నేను పెట్టి మూడు రోజులు
ఏం వస్తుందా? లైవ్ అందరూ ఎంటర్ అయిపోతుంది.
నెంబర్ పెట్టి అవి కూడా
ఆ, ఎందుకు రావా? నేను ఎన్ని వీడియోలు పెట్టాను
అంటే
ఇదే. నా వీడియోలు వచ్చి నువ్వు కట్ చేయాలంతే. నేను వచ్చింది నా వీడియో మాధవి అరుణపురు. అన్నీ ఆడవాళ్ళే ఉన్నాయి యూట్యూబ్లో. వార్తలు లేవు, గీతలు లేవు, ఎవరు లేవు. నా వీడియోలు కూడా ఎంత లేవు. అంటే లైవ్లో పోతుంది. లైవ్లో నాది ఉంది లింక్ మళ్ళీ పెడతా ఉండు. లైవ్ అయిపోయినాక నీ లింక్ కూడా కనెక్ట్ చేసినా అంటే సరిపోతుంది.
రోజు చేసుకొని తిరుగు. ఏడ ఏం కాదు, నేను వచ్చానంటే కలుపుకున్నాను.
లైవ్ ని లైవ్ చే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఇచ్చేయమే.
అంటే దీంట్లో నేను అటు పోయేది వెళ్ళిపోయింది బ్యాక్.
వద్దు.
ఇంకట్టా.
ఉమ్, సరే, బ్యాక్ పోయి నేను మళ్ళా లింక్ నాకు అడుగు, నేను లింక్ పంపిస్తాను యాడ్ చేయమని చెప్పా నీది. ఆ మామ దాంట్లో సబ్స్క్రైబ్ చేసి లైవ్ ఆన్ చేసి ఇచ్చేయి.
ఇద్దరికి పడతాయి మళ్ళీ.
యాడికి పోకూడదా?
కోటి జన్మలకైనా. కోటి జన్మలకైనా. కోటి జన్మలకైనా. నిన్నెత్తి ముద్దులాడెదరా కోసల రామారారా కౌసల్య రామారారా రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.